మన ఏరియాకి గేదెలు బాగా ననుపుతాయి.
హ్మ్.
కానీ నువ్వు స్పెషల్‌గా ఆవులు తెచ్చి సాకడానికి గల కారణం ఏంటి?
అంటే ఆవులంటే మనకి హ్మ్. మన ఏరియాలో ఎక్కడ లేవు కాబట్టి తీసుకొచ్చినాం సార్.
హ్మ్.
మరి వాటి వల్ల మనకేమి ఇబ్బంది ఏమి లేదు. బా ఆదాయం బాగానే వచ్చింది.
హ్మ్.
కాకుంటే ఇప్పుడు మళ్ళీ రెండు వాటిల్లోకి రెండు గేదెలు కావాలని తీసుకొద్దామని అనుకుంటున్నాం సార్.
ఆహా! అంటే ఆవు పాలు, గేదె పాలు మిక్స్ చేయొచ్చా?
అంటే నాలుగు ఆవుల్లోకి ఒక రెండు గేదె పాలు పోస్తే ఇబ్బంది లేదని చెప్తున్నారు సార్.
ఆ! ఎవరు చెప్పారు? డైరీ వాళ్ళు చెప్పారా?
ఆ! డైరీ వాళ్ళు చెప్తున్నారు.
ఆహా!
హ్మ్.
ఇప్పుడు వీటి పాలు అంతా మీరే తీసుకుంటారా?
ఆ! అంతా అంతా మేమే చేసుకుంటాం సార్.
ఇంట్లో వాళ్ళు. వీటి గడ్డి ఎట్లమ్మా? బయటకి తీసుకెళ్తారా? లేకుంటే తెచ్చేస్తారా?
అంటే గడ్డి తోటలోకి ఇప్పుతాం సార్.
హ్మ్.
రెండు పూటలు మేస్తాయి.
హ్మ్.
ఇంకా గడ్డి కూడా కొద్దిగా కోసేస్తాము.
హ్మ్.
దానా పెడతాము.
హ్మ్.
ఇంక అంతా చాకిరీ అంతా మేమే, ఇంగ మా అమ్మాయి నేను ఇద్దరమే వీటికి చాకిరీ చేసుకుంటాం సార్.